హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ ఫ్రెండ్స్. ఇంక మా బాబు చికెన్ తెచ్చాడనమాట. చికెన్ కర్రీ వండుతున్నాను. ఆ రోజు దోశలు వేసాను, చికెన్ కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఇగోండి చికెన్ తెస్తున్నాడు తెచ్చాడు. ఇంక నేను టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేయించాను మా అబ్బాయి చేత. కొన్ని నేను కట్ చేశాను, కొన్ని మా అబ్బాయి కట్ చేశాడు అనమాట. ఈలోపు నేను వంట ప్రిపేర్ చేస్తూ ఉంటే మా అబ్బాయి కట్ చేస్తున్నాడు. ఇంకా ఆదివారం సండే రోజు వ్లాగ్ ఫ్రెండ్స్, చూసేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చి మన మాట తీరు ఎలా ఉందో మనం చెక్ చేసుకోవాలన్నమాట. దీని గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మనం మన మాట తీరు చక్కగా ఉండాలి ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్, మనం మార్కెట్కి కూరగాయలకి వెళ్తామా, వాళ్ళ మాట తీరు నచ్చితేనే కదా ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గర కూరగాయలు కొనేది. వాళ్ళు మనతో ఎలా మాట్లాడతారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు కదా మనల్ని, కాకాపడతారు. ఒక 2-3 కూరగాయలు బేరం ఆడి మరీ కూరగాయలు తెచ్చుకుంటాం కదా. అలానే మనం మాట్లాడేటప్పుడు కూడా చక్కగా మాట్లాడాలన్నమాట. అదే మార్కెట్ ఫీల్డ్ చేసేవాళ్ళు తెలుసు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా మాట్లాడి షాపుల వాళ్ళ దగ్గర ఆర్డర్లు తెచ్చుకుంటారు కదా. అలానే మన మాట తీరు కూడా చక్కగా ఉండాలి. ఎవరితో ఏం మాట్లాడినా మెల్లగా నిదానంగా మాట్లాడాలి ఫ్రెండ్స్. గొడవ పడకూడదు, పోట్లాడకూడదు అనమాట. మనం పిల్లలకి చెప్పేటప్పుడు కూడా నిదానంగా చెప్పాలన్నమాట. గొడవ పడితే వాళ్ళు అసలు వినరు ఫ్రెండ్స్. ఇంట్లో మన ఫ్యామిలీలో కూడా హస్బెండ్ గొడవ పడితే వైఫ్ సైలెంట్గా ఉండాలన్నమాట. ఆ గొడవ పడిన కాసేపు అనమాట. ఎవరు గొడవ పడినా కానీ కొంతసేపు సైలెంట్గా ఉంటే అవతల వాళ్ళు సైలెంట్ అయిపోతారనమాట. ఇద్దరు గొడవ పడితే గొడవ పెద్దదైపోతుంది. అందుకనే నిదానంగా మాట్లాడాలి. కోపంలో మనల్ని ఎవరైనా అరిచేస్తే ఇంకా అదే మనసులో పడిపోయిద్ది అన్నమాట. వాళ్ళు గయ్యాలోళ్ళు అలా అరుస్తున్నారు, ఇలా అరుస్తారు అని చెప్పేసి. అందుకని నిదానంగా మాట్లాడాలన్నమాట. నలుగురితో మంచిగా ఉండాలి మనం. అలాగనే ఏదైనా మనం ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఏమన్నా కొనటానికి వెళ్తాం కదా ఫ్రెండ్స్, లేడీస్ ఏమన్నా కొనటానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళతో ఎలా మాట్లాడతారు, అట్రాక్టివ్గా మంచిగా మాట్లాడి ఒకటి కొనే వాళ్ళ చేత 2-3 కొనిస్తారనమాట. అలాగనే మనం మాట్లాడేటప్పుడు కూడా చాలా మంచిగా మాట్లాడాలి ఫ్రెండ్స్. అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా మాట్లాడాలన్నమాట. మన మాటలకి అవతల వాళ్ళు బుట్టలో పడిపోవాలన్నమాట. అలా ఉండాలి మన మాట తీరు. ముందు ఒక మాట వెనక ఒక మాట మాట్లాడకూడదు అనమాట. ఈ రోజుల్లో గొడవ పడితే అమ్మో వీళ్ళు గయ్యాలోళ్ళు అంటారు. ఎక్కువగా మాట్లాడితే అమ్మో అతిగా మాట్లాడుతుంది వాగుడుగాయ అంటారు. మితంగా మాట్లాడితే అమ్మో అసలు ఏమేమి మాట్లాడదు, మౌనంగా ముచ్చులాగా ఉండిద్ది అంటారు. అలా కాకుండా మధ్య రకంగా ఎంత అవసరమైతే అంతే మాట్లాడాలి ఫ్రెండ్స్. అవసరానికి తగ్గట్టే మాట్లాడాలన్నమాట. ఈ రోజుల్లో అలానే ఉండాలి. లేకపోతే లైఫ్లో సరిగా ఉండలేమన్నమాట. I mean జనాలతోటి కలిసిమెలిసి ఉండలేమన్నమాట. గొడవలు వస్తూ ఉంటాయి ప్రతిదానికి. ఎక్కువ మాట్లాడినా ఏదో ఒకటి గొడవ వచ్చిద్ది, మాట్లాడకపోయినా ఏదో ఒకటి అంటూ ఉంటారు. అవసరానికి తగ్గట్టు మాట్లాడుకోవాలన్నమాట. మీ లైఫ్లో ఎప్పుడైనా జరిగిందా ఫ్రెండ్స్? నా లైఫ్లో అయితే జరిగింది. నేను ఎక్కువ ఎవరితో మాట్లాడేదాన్ని కాదనమాట. అప్పుడు అనుకునేవాళ్ళు అనమాట. డైరెక్ట్గా నా మొఖానే కొంతమంది అనేసారు, అసలు ఎవరితో మాట్లాడవు, ఎప్పుడు ఇంట్లో ఇంట్లోనే ఉంటావు, నలుగురిలో కలవు, మాట్లాడితేనే కదా నలుగురితోటి నీకు లోక జ్ఞానం తెలిసిద్ది అని. అలాగనే మనం మన అవసరానికి తగ్గట్టు మాట్లాడాలన్నమాట. మీ లైఫ్లో ఎప్పుడైనా ఇలాంటి ఏమైనా జరిగిందా? జరిగితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనీసం నేను 10 లైక్స్ అన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా 10 లైక్స్ ఇవ్వండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా మేము హౌస్ మారుతున్నాం అన్నమాట. పెద్ద ఇంటి నుండి చిన్న ఇంటికి మారుతున్నాము. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయి అంటారు కదా, అలానే మాకు కొంచెం వర్క్స్ సరిగా లేకపోవటం వల్ల మేము పెద్ద ఇంటి నుండి చిన్న ఇంటికి మారుతున్నాము. 7,000 అనమాట మా ఇంటి రెంట్. ఇంకా వర్క్స్ సరిగా లేకపోవటం వల్ల ఇంకా చిన్న ఇంటికి వచ్చాము. ఈ ఇల్లు 3,000. మేము ఉండే డబుల్ బెడ్రూము, ఇంక ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్లోకి మారిపోయాం ఫ్రెండ్స్. ఇవే మేము ఉండబోయే ఇల్లు అనమాట. మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీశాను. ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట, అపార్ట్మెంట్స్. ఇది గవర్నమెంట్ జనాలకి ఇచ్చారనమాట. 50,000 కడితే ఇచ్చారనమాట ఈ ఫ్లాట్స్. వీటిలోకి మేము రెంట్కి వెళ్తున్నాము. సింగిల్ బెడ్రూమ్ అనమాట. పెద్ద ఇంటి నుండి చిన్న ఇంటికి షిఫ్ట్ అవుతున్నాము. ఖర్చులు అవి తగ్గించుకుంటున్నాము. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా ఫ్రెండ్స్, కాలేజీ ఫీజులు అన్నీ చాలా ఉంటాయి కదా. ఇదిగోండి ఏసీ కూడా బిగిస్తున్నారు. ఖర్చు తగ్గించుకుందామని చెప్పేసి ఇంకా చిన్న ఇంటికి మారిపోయాము. ఏసీ బిగిస్తున్నారు, హోల్ వేస్తున్నారు ఫ్రెండ్స్. ఏసీ వాళ్ళు వచ్చి ఏసీ బిగిస్తున్నారు. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్యాన్లు కూడా బిగించామన్నమాట. ఇంకా సామాను షిఫ్ట్ చేయాలి త్వరలోనే. ఇంకా ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఇల్లు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. 10 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. నా వీడియోలు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఇల్లు? ఇదిగోండి ఏసీ వాళ్ళు వచ్చి బిగించారనమాట. 2,000 తీసుకున్నారు బిగించినందుకు. ఇది కొంచెం దూరం లేండి, ఇప్పుడున్న మేము ఇంటికి ఈ కొత్తగా వచ్చే ఇంటికి చాలా దూరం అన్నమాట. రెంట్ తక్కువ అని చాలా కొంచెం దూరంలో తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.